దూరం వెళ్ళిపోలేమా ఏంటి మర్యాద ఇచ్చి ఇక్కడ ఉన్నాం కదా కనీసం బయటకు వచ్చినప్పుడు మాట్లాడుకోండి అని ఎంత రూట్ గా మాట్లాడుతున్నారు ఆయన అంజాద్దండి అయితే ಕಳವಿಪಣ ದೇಶಿಕಷ್ಟಲೋ ದಾರಿ ಬರನೆ ಮಿಲ್ಟೇಷನ್ ದಾರಿ ಬರ ಅದು ನಾನ್ ಕಾಂಫರೆನ್ಸ್ ಮಾಡ್ತಾರೆ ಐಡಿ ವಿಷಯದ ಮಾತಾಡಲಿ ಚಾಳ ರೂಟ್ ಗೆ ಮಾತಾಡಲಿ ಐ ನೆಂದು ಕ್ಲೀನ್ ಮಾಡ್ತಾರೆ ಅವರು ಜೈಲರೇ ಒಂದ್ ಸರ್ ಇಕಡೆ ಪ್ರೆಸೆಂಟ್ ಇರ್ತಾರೆ ಬೈಕ ಜೈಲಲ್ಲಿ ಜೈಲ ತಿಳ್ಕೋ ಓಕೆ ನೆಂದು ಕ್ಲೀನ್ ಮಾಡ್ತಾರೆ ಹೇಳಿ ಅಂತ హెల్త్ బాగాలేదని తెలుసు స్లీప్ స్టడీ ఇక్కడ లేదని నాకు తెలుసు కానీ ఎందుకు తీసుకొచ్చారు స్లీప్ స్టడీ నైట్ కదా చేస్తారు ఏం టెస్ట్ చేస్తారు నేను అంత అక్కడ చేశాను అక్కడ చేశారు అక్కడ నుంచి మేము అడిగింది ఎయిమ్స్ అడిగాం మేము తీసుకొస్తారు మాకు తెలియదు తర్వాత స్లీప్ స్టడీకి తీసుకొచ్చారు ఒకసారి కనుక్కొని చెప్పండి చెప్పమంటే తీసుకురామని ఎక్కడ చెప్పదు కదా సార్ పిటిషన్ ఇంతవరకు వచ్చాం సార్ ప్లీజ్ డోంట్ ప్రీచ్ అబౌట్ లా ప్లీజ్ దయచేసి ఆయనకి ఏంటి టెస్ట్ లేదు అది ఒకటి చెప్పండి ఎందుకు తీసుకొచ్చాం అది ఒక్కటి కనుక్కో ఏమి జనరల్ సర్టెఫికెట్ సరే నిసల్ ప్లేట్ లేదంటే ఏదో తీసుకు ఆయన రిక్వెస్ట్ ఏదో మీ హస్బెండ్ రిక్వెస్ట్ చేస్తున్నన్నదే వచ్చారు వైఫ్ని కూడా తీసుకురమ్మని ఉంది సార్ నేను నిలబడమంటే నిలబడ్డాను సార్ డిఎస్పీ గారిని కనుక్కొని చెప్పమని అసలు ఎందుకు వచ్చారు అంతే అవునండి మమ్మల్ని అలవా చేశారు ఇక్కడ అలో చేయకపోతే నాకు ఆశ్చర్యం ఇస్తుంది అడిగి మొన్న కూడా వెళ్ళాం హాస్పిటల్ ఆయన దగ్గరికి వెళ్ళి చేశారు గవర్నమెంట్ హాస్పిటల్ నేను వెళ్ళి మాట్లాడాను